ఏదో పాతకాలపు సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది, చంద్రముఖి పూర్తిగా చంద్రముఖిగా మారిన ఆమె రూపాన్ని చూడండి అని చెప్పి ఆ రజనీకాంత్ సినిమాలో అనుకుంటా ఒక డైలాగ్ ఉంటుంది. ఇప్పుడు అదే డైలాగు సరిగ్గా ప్రొఫెసర్ నాగేశ్వరరావుకు మనం ఉపయోగించాలి. ఎందుకంటే పూర్తిగా పేటీఎంలా మారినటువంటి ప్రొఫెసర్ నాగేశ్వరరావును చూడండి అని చెప్పి మనం మాట్లాడాల్సిన పరిస్థితి. వాస్తవానికి నిన్న కూడా ఈయన గురించి మనం మాట్లాడుకున్నాం. విలువలు కలిగిన వ్యక్తే, ఒకప్పుడు హుందాగా బ్రతికిన వ్యక్తే, వామపక్ష భావజాలంలో ఉన్నటువంటి వ్యక్తే. కానీ జగన్మోహన్ రెడ్డిని కాపాడటం కోసం ఉన్న తన క్రెడిబిలిటీ మొత్తాన్ని కూడా దెబ్బ తీసుకున్నాడు. ఎప్పుడైనా సరే ఒక నిజాయితీ పరుడు, 10 మందిలో పలుకుబడి ఉన్న వ్యక్తి, ఆ వ్యక్తి చెప్తే 10 మంది ప్రభావితం అవుతారు అనుకున్నప్పుడు ఒక మాట మీద నిలబడాలి. గతంలో ఇదే ప్రొఫెసర్ నాగేశ్వరరావు ఏటి మీద కూడా వాళ్ళ బొమ్మలు వేయకూడదు, అది ముఖ్యమంత్రి కావచ్చు ప్రధానమంత్రి కావచ్చు, ఏటి మీద కూడా బొమ్మలు వేయకూడదని గట్టిగా వాదించినటువంటి ప్రొఫెసర్ నాగేశ్వరరావు నిన్న మనందరం చూసాం. ఏమన్నాడు నిన్న? జగన్మోహన్ రెడ్డి పుస్తకాల మీద ఫోటోలు వేస్తే తప్పేంటి, ఆయన ముఖ్యమంత్రి కదా, ఏ బర్త్ సర్టిఫికేట్ మీద డెత్ సర్టిఫికేట్ మీద మున్సిపల్ ఆఫీసర్ సంతకం పెడితే మాకు కుదరదు అంటే కుదురుద్దా అని ఏదో బోడిగుండికి మోకాలికి లింక్ పెట్టి ఏదో లాజిక్ చెప్పాడు. అక్కడ మున్సిపల్ ఆఫీసర్ అనే వ్యక్తి ప్రభుత్వంలో ఒక భాగం, అక్కడ ఆ హోదాలో ఎంతమంది అయినా మారొచ్చు, బట్ ఆ మున్సిపల్ ఆఫీసర్ స్టాంప్ అనేది మారదు. అలాగే జగన్మోహన్ రెడ్డి తర్వాత ఎంతమంది అయినా ముఖ్యమంత్రులు రావచ్చు వెళ్ళొచ్చు, కానీ ప్రభుత్వం అనేది శాశ్వతం. ఈ శాశ్వతమైన వాటి మీద మన ముద్ర వేయాలి తప్ప, ఆంధ్రప్రదేశ్ ముద్ర వేయాలి తప్ప మా ఫోటోలు వేస్తామంటే ఎలా కుదురుద్ది? మీరు చెప్పిన లాజిక్లో నేను కింద సంతకం పెడుతున్నాను కాబట్టి డెత్ సర్టిఫికేట్ మీద బర్త్ సర్టిఫికేట్ మీద నా ఫోటో వేస్తానంటే మున్సిపల్ ఆఫీసర్ కుదురుద్దా? కుదరదు కదా. అలాగే ఎస్ఎస్సి అనేది ప్రభుత్వ అండర్లో నిర్వహించబడే ఒక భాగం. నిన్న ఆయన 10వ తరగతి మార్కుల లిస్టు గురించి కూడా చెప్పాడు. మేము పాఠాలు చెప్పాం, మా స్కూల్లో పరీక్షలు జరిగినాయి, మా పిల్లోడికి మార్కులు వచ్చినాయి కాబట్టి మేమే దిద్దుకుంటామంటే కుదురుద్దా అనేదో లాజిక్ చెప్పాడు ఆయన. ప్రభుత్వ అండర్లో నిర్వహించబడే ఒక వ్యవస్థ అది. ఆ వ్యవస్థలో ఎవరైనా రావచ్చు వెళ్ళొచ్చు ఆ హోదాలో. కానీ అలాగని చెప్పి నేనే దిద్దాను కదా అని చెప్పి నా ఫోటో వేసుకుంటానంటే కుదురుద్దా? కుదరదు కదా. సో అంటే వ్యవస్థలో అంటే ఈయనకి తెలియక కాదు, మనం ఈయనకి చెప్పాల్సిన అవసరం లేదు. వాస్తవానికి ఆయన చెప్పే స్థాయి కూడా కాదనుకోండి. కాకపోతే ఏంటంటే పూర్తిగా జగన్మోహన్ రెడ్డిని కాపాడటం కోసం ఆయన దిగజారినప్పుడు ఖచ్చితంగా మనం ఖండించాలి. అటుపక్క వ్యక్తి పెద్ద వ్యక్తి కానివ్వండి చిన్న వ్యక్తి కానివ్వండి, చేసింది తప్పు అయితే నిక్కచ్చిగా నిలదీయటం అనేది పద్ధతి. అటుపక్క పెద్ద వ్యక్తి అయితే మాత్రం తప్పు మాట్లాడినప్పుడు సార్ మీరు మాట్లాడింది తప్పు, మీరు గతంలో ఏం మాట్లాడారు ఇప్పుడు ఏం మాట్లాడుతున్నారని చెప్పి ఖచ్చితంగా నిలదీస్తాం. అలాగే ఇప్పుడు ప్రొఫెసర్ నాగేశ్వరరావు మరి పేటీఎంకు అమ్ముడు పోయాడో, లేదా జగన్మోహన్ రెడ్డితో ప్రభావితం అయ్యాడో, లేదా వాళ్ళకి వాళ్ళకి మధ్య ఏమైనా లోపాయికర ఒప్పందాలు ఉన్నాయో మనకైతే తెలియదు. కానీ ఇప్పుడు ఏం చేశాడు, జగన్మోహన్ రెడ్డి ఫోటోలు పాసు పుస్తకాల మీద వేస్తే తప్పు లేదట. మరి దాన్ని ఎవరైనా ఒప్పుకుంటారా? ప్రొఫెసర్ నాగేశ్వరరావు నిన్న మాట్లాడిన తర్వాత సభ్య సమాజంలో ఎవరైనా ఒక్కరైనా ప్రొఫెసర్ నాగేశ్వరరావు చెప్పింది కరెక్టు అన్నారా? ఒక పేటీఎం బ్యాచ్ వైసీపీ నాయకులు తప్ప వేరే ఎవరైనా సరే ప్రొఫెసర్ నాగేశ్వరరావు చెప్పింది కరెక్టే అని ఎవరైనా సమర్థించారా? మరి ఎందుకు సమర్థించలేదు? అంత పలుకుబడి ఉన్న వ్యక్తి, సమాజంలో పేరున్న వ్యక్తి, ఆయన మాట్లాడితే జనం ప్రభావితం అవుతారని తెలిసిన వ్యక్తి, ఆయన మాట్లాడితే ఒక్కడు కూడా ఎందుకు సపోర్ట్ రాలేదు? నిన్నటి నుంచి ఎందుకు ప్రొఫెసర్ నాగేశ్వరరావు తీవ్ర విమర్శలు చేస్తున్నారు? వాస్తవానికి నేను అనుకున్నాను, నిన్న విమర్శలు వచ్చిన నేపథ్యంలో ఖచ్చితంగా ఆయన మాటనైతే వెనక్కి తీసుకుంటాడు అనుకుని నేను అనుకున్నా. ఆయన చెప్తాడేమో, అంటే నేను వేరే ఉద్దేశంతో అన్నాను, వాస్తవానికి ఇలా ఫోటోలు వేయడం కరెక్ట్ కాదని చెప్తాడేమో అనుకున్నా. కానీ ఈ రోజుకి తన స్టాండ్ మార్చుకోలే. మార్చుకున్నప్పుడు ఖచ్చితంగా మరి ఇలాంటి వాళ్ళని బయట పెట్టాలి, ఎందుకంటే ప్రజలు ప్రభావితం అవుతారు. అదే ముక్కు మొహం తెలియనాడు అనుకోండి, ఆ కౌన్ కిసుకు గొట్టంగాడు అనుకోండి, మనం పట్టించుకొని వదిలేస్తాం. కాకపోతే సమాజాన్ని ప్రభావితం చేయగలిగిన ఇలాంటి వాళ్ళు మాట్లాడినప్పుడు, అది కూడా మేధావుల ముసుగులో మాట్లాడినప్పుడు ఖచ్చితంగా ఖండించాలా. వాస్తవానికి మనం గట్టిగా మాట్లాడుకుంటే ఈ 5 ఏళ్లలో ప్రొఫెసర్ నాగేశ్వరరావు ఎప్పుడూ కూడా జగన్మోహన్ రెడ్డి విధానాలను ఎక్కడ విమర్శించింది లేదు. మీరు కావాలంటే చూసుకోండి ఎక్కడైనా సరే. నాడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ప్రతిదాన్ని గోకి పుండి చేసి మరీ చూసేవాళ్ళు వీళ్ళు. అలాంటి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత నోరు మీద పడడం మానేశారు. సరే, అది పక్కన పెట్టి ఇక్కడ ఇదే ప్రొఫెసర్ నాగేశ్వరరావు గతంలో కొన్ని మాటలు మాట్లాడాడు, ఒకసారి చూద్దాం. నేను ఎందుకని అన్నాను అంటే, ఒక వ్యక్తి క్రెడిబిలిటీ కలిగిన ఒక వ్యక్తి ఒక మాట మీద నిలబడాలి. ఈరోజు ఏదైతే భూ హక్కు చట్టం తెచ్చారో అది తప్పు అన్నాం. అది రేపు ప్రభుత్వాలు మారిన తర్వాత తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినా సరే ఆ చట్టం తప్పనే అంటాం. అంతేగాని రేపొద్దున ఏదో తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఆ చట్టం కరెక్ట్ అంటాం కరెక్ట్ కాదు. ఈరోజు బలంగా దాన్ని తప్పు అని ప్రజలకు ఇబ్బంది అవుతుందని వాదించి రేపటి రోజున అది కరెక్ట్ అంటే ఎలా కుదురుద్ది? ఇప్పుడు ప్రొఫెసర్ నాగేశ్వరరావు చేసింది అలాగే ఉంది. గతంలో ఈయన ఏం మాట్లాడాడో ఒకసారి చూడండి.
రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా ప్రధానమంత్రి అయినా ప్రజల సొమ్మే ప్రజలకు ఖర్చు పెడతారు. అది వారి బాధ్యత అధికారంలో ఉన్నప్పుడు దీనికి ప్రత్యేకంగా క్రెడిట్ పొందడం కరెక్ట్ కాదు. ఇది సుప్రీంకోర్టు కూడా అడ్వర్టైజ్మెంట్లలో ప్రధానమ్మ ఈ ఫోటోలు వేసే సంస్కృతి పట్ల కూడా తీవ్ర అభ్యంతరం తెలిపింది.
మీరు విన్నారు కదా, చాలా క్లారిటీగా చెప్పి మరొకసారి వినండి, మరొకసారి వినండి, ఒక 20 సెకండు.
ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా ప్రధానమంత్రి అయినా ప్రజల సొమ్మే ప్రజలకు ఖర్చు పెడతారు. అది వారి బాధ్యత అధికారంలో ఉన్నప్పుడు దీనికి ప్రత్యేకంగా క్రెడిట్ పొందడం కరెక్ట్ కాదు. ఇది సుప్రీంకోర్టు కూడా అడ్వర్టైజ్మెంట్లలో ప్రధానమ్మ ఈ ఫోటోలు వేసే సంస్కృతి పట్ల కూడా తీవ్ర అభ్యంతరం తెలిపింది.
సో విన్నారు కదా, ఏ ప్రభుత్వమైనా ప్రజల సొమ్మునే ప్రజలకు ఖర్చు పెడద్ది. దానికి ప్రత్యేకంగా క్రెడిబిలిటీ పొందే ప్రయత్నం చేయడం కరెక్ట్ కాదు, ఎందుకంటే ఆ జేబులో సొమ్ము పెట్టట్లేదు కదా అని చెప్పి చివరిలో ఏమన్నాడు ఈయన, ఫోటోలు వేయటం కూడా కరెక్ట్ కాదని గతంలో అడ్వర్టైజ్మెంట్లో, మళ్ళీ ఇలా పాసు పుస్తకాల మీదో లేకపోతే ఆధార్ కార్డుల మీద, ఆ పాసు పుస్తకాల మీదో లేదా ఆ వేరే పుస్తకాల మీదో కాదు, ఆస్తి పత్రాల మీద కాదు, అడ్వర్టైజ్మెంట్లో కూడా, అంటే ఏదైనా ఒక పథకాన్ని ప్రారంభించినప్పుడు ఆ పథకానికి ఆ వ్యక్తి, ఆ ముఖ్యమంత్రి అయితే ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి అయితే ప్రధానమంత్రి ఫోటోలు వేసుకోవడం కూడా కరెక్ట్ కాదని గతంలో సుప్రీంకోర్టు చెప్పిందని చెప్పి ఈ మేధావే చెప్పాడు. ఏం చెప్పిందంటే సుప్రీంకోర్టు అడ్వర్టైజ్మెంట్లో కూడా వాళ్ళ ఫోటోలు వాడొద్దని చెప్పిందట కదా. వాళ్ళు ప్రవేశపెట్టిన పథకంలో అడ్వర్టైజ్మెంట్కే ఫోటోలు వాడొద్దంటే మా ఆస్తి పత్రాల మీద జగన్మోహన్ రెడ్డి ఫోటో వేస్తానంటే ఎలా ఒప్పుకుంటారు? మరి ఈరోజు నువ్వు దాన్ని ఎలా సమర్థించావు? కరెక్టే కదా. పైగా ఈయన ఇంకో మాట కూడా మాట్లాడాడు, అది కూడా చూడండి, ఇది కూడా వినండి ఒకసారి.
సో ఈ వ్యాక్సిన్ సర్టిఫికేట్ మీద ప్రధానమంత్రి ఫోటో ఎందుకు అంటే అది మన దేశంలో ఒక అలవాటుగా మారింది. ఇది ఈ పార్టీ ఆ పార్టీ అని కాదు. ఇది మన అదృష్టం ఏంటంటే మన ఎస్ఎస్సి సర్టిఫికెట్, మన ఇంటర్మీడియట్ సర్టిఫికెట్ల మీద నాకు గుర్తున్నంత వరకు ముఖ్యమంత్రి ఫోటో లేవు, ఐడియా రాలే ఎవరికి. వచ్చుంటే అది కూడా పెడితే మన ఎస్ఎస్సి అయినప్పుడు ఫలానా వాళ్ళు ముఖ్యమంత్రిగా ఉండే అని గుర్తుంటుంది. ఎందుకంటే ఎట్లా
విన్నారు కదా, ప్రధానమంత్రి వ్యాక్సినేషన్ సర్టిఫికేట్ మీద ప్రధానమంత్రి ఫోటో ఎందుకు? ఇది మన ఇండియన్ పాలిటిక్స్లో అలవాటుగా మారిపోయింది, అన్నింటి మీద ఫోటోలు వేసుకుంటారు. ఎందుకు వేయాలి ప్రధానమంత్రి ఫోటో వ్యాక్సినేషన్ సర్టిఫికేట్ మీద? ఇంకా నయం 10th class సర్టిఫికేట్ల మీద ఎవరికి గుర్తురాలా ఆ ముఖ్యమంత్రి ఫోటో వేయాలని అని గుర్తొచ్చుంటే ఈ పాటికి అందరు 10th సర్టిఫికేట్ల మీద ముఖ్యమంత్రి ఫోటోలు వేసేదురు అని చెప్పి విమర్శించినటువంటి వ్యక్తి ఎవరు? ప్రొఫెసర్ నాగేశ్వరరావు. మరి ఈరోజు మా పట్టాదారు పాసు పుస్తకాల మీద వాళ్ళ తాతల నుంచో లేకపోతే నాన్నల నుంచో లేదా వాళ్ళ కష్టార్జితంతోనో సంపాదించుకున్న ఆస్తుల మీద జగన్మోహన్ రెడ్డి ఫోటో వేయాలని ఎలా చెప్పావు? ఆ రోజు ఈ లాజిక్ ఏమైంది? వ్యాక్సినేషన్ సర్టిఫికేట్ మీద ప్రధానమంత్రి ఫోటోనే ఒప్పుకోను నువ్వు, మా ఆస్తి పత్రాల మీద మాత్రం జగన్మోహన్ రెడ్డి ఫోటో వేయొచ్చా? ఇది ఎక్కడ దిక్కుమాలిన లాజిక్? ప్రధానమంత్రి ఫ్రీగా వ్యాక్సిన్ ఇచ్చాడు, ఆ సర్టిఫికేట్ మీద ఆయన ఫోటో తప్పన్నావు నువ్వు, అది కూడా ఇంత ఉంది రూపాయి బిళ్ళంతా. కానీ ఇప్పుడు నువ్వేమంటావు? తరతరాల నుంచి వస్తున్న మా ఆస్తి పత్రాల మీద జగన్మోహన్ రెడ్డికి ఏ సంబంధం లేకపోయినా దాని మీద జగన్మోహన్ రెడ్డి ఫోటో మాత్రం ఉండొచ్చా? అక్కడ మాత్రం ప్రధానమంత్రి ఫోటో ఉంటే తప్పు, ఇక్కడ మాత్రం జగన్మోహన్ రెడ్డి ఫోటో ఉంటే ఒప్ప? ఇది ఎక్కడ దిక్కుమాలిన లాజిక్? అక్కడ తప్పు ఎలా అయింది, ఇక్కడ ఒప్పేలా అయింది? మరి ఆ రోజు ప్రధానమంత్రి ఫోటో నువ్వు ఎందుకు వ్యతిరేకించావు? ఫోటోలు ఉండాలని నేను చెప్పట్లా, ఒకవేళ తప్పే ప్రధానమంత్రి గారు వ్యాక్సినేషన్ మీద ఫోటో వేయకూడదు, ఓకే, నువ్వు దానికి కట్టుబడి ఉన్నవాడివి. ఆ రోజు ప్రధానమంత్రి వ్యాక్సినేషన్ ఫోటో ఎందుకు వేశారు, వ్యాక్సినేషన్ సర్టిఫికేట్ మీద ఫోటో ఎందుకు వేశారు అన్నవాడివి. ఈరోజు పాస్ పుస్తకాల మీద జగన్మోహన్ రెడ్డి ఫోటో వేస్తే కరెక్టే, దానికి ఎందుకు రాద్ధాంతమని ఎలా మాట్లాడావు? నోరు ఎలా వచ్చింది అంట నేను. మరి అందుకు కాదా నిన్ను ముసుగు మేధావి అంది, అందుకు కాదా నిన్ను పేటీఎం కమ్ముడిపోయావేమో అంది. ఆ రోజు లేనిది ఈ రోజు ఎలా వచ్చింది? నువ్వు మొదటి నుంచి కూడా ఫోటోలకి వ్యతిరేకం. ఈయనకి మొదటి నుంచి వామపక్ష జాలాలు ఉన్నటువంటి వ్యక్తి, వామపక్ష భావజాలాలు ఉన్నాయి కాబట్టి ఈరోజు ఏమంటాడు, జగన్మోహన్ రెడ్డిని కాపాడాలి కాబట్టి కరెక్ట్ అంటాడు. ఇప్పుడు క్రెడిబిలిటీ, నీ క్రెడిబిలిటీ పోయిందా, జగన్మోహన్ రెడ్డి క్రెడిబిలిటీ పోయిందా, ఎవరికి క్రెడిబిలిటీ పోయింది? ఇంకా ఏం మాట్లాడాడో వినండి ఒకసారి.
మనం నాయకులు ఎంతకాలం గుర్తుంచుకుంటామో ప్రజలు తెలియదు కనుక ఇట్లన్నా 10th class certificate చూసినప్పుడల్లా ఓహో నేను 10th class అయినప్పుడు ముఖ్యమంత్రి ఫోటో ఉంటాయి. కానీ ఒకటి సో డెత్ సర్టిఫికేట్ల పైన దయచేసి ఫోటోలు పెట్టకండి, అది రాంగ్ మీనింగ్ వచ్చే ప్రమాదం కూడా ఉంటుంది. సో అందువల్ల it's a part of India political culture.
విన్నారు కదా, ఈయన ఏమంటాడంటే ఇంకా నయం ఎవరికీ గుర్తు రాలేదు, గుర్తొస్తే 10th class సర్టిఫికేట్ల మీద కూడా ముఖ్యమంత్రి ఫోటో వేస్తే ఓ పలానా ముఖ్యమంత్రి కాలంలో మేము చదువుకున్నామని గుర్తుంటుందనే ఉద్దేశంతో వేశారు అనేవాళ్లే, ఇంకా నయం అని చెప్పి మాట్లాడుతున్నాడు. సో ఇండియన్ పాలిటిక్స్లో ఈ ఫోటోలు అనేది కల్చర్ అంటున్నాడు. ఓకే, కొంతవరకు ఓకే. ఎంతవరకు నువ్వు ఏదైనా పథకం ప్రవేశపెడితే దానికి ఒక ఫోటో వేసుకో, లేదా నీ కష్టార్జితం ఏదైనా ఉంటే ఒక ఫోటో వేసుకో, తప్పులేదు. ఎందుకనే సరే నువ్వు అన్నట్టు ఇందాక చెప్పినట్టుగా ఖర్చు పెట్టేది ప్రజల సొమ్మే అయినప్పటికీ కూడా వాళ్ళు ప్రవేశపెట్టిన పథకాలకు వాళ్ళు ప్రచారం చేసుకుంటారు, అది ఆనవాయితీగా వస్తున్నది, దాన్ని మనం ఇప్పుడు ఏమీ చేయలేని పరిస్థితి. కానీ మా ఆస్తి పత్రాల మీద నీ ఫోటోలు ఎందుకు, జగన్మోహన్ రెడ్డి ఫోటోలు ఎందుకు కదా? మరి అది కదా నిలదీయాలి నువ్వు.
ఎక్కడ మర్చిపోతారో లేదో అనే ఒక భయము నిరంతర ఇన్సెక్యూరిటీలో పొలిటికల్ లీడర్స్ ఉంటారు. ఆ అభద్రత ఉంటుంది. బహుశా ఆ అభద్రత ఇందుకు కారణం అయి ఉండొచ్చు.
ఇప్పుడు ఈయన చెప్పిన లాజిక్ ప్రకారం పొలిటికల్ లీడర్స్ మమ్మల్ని ఎక్కడ మర్చిపోతారో అని చెప్పి ఒక అభద్రతా భావం ఉంటుంది. ఆ అభద్రతా భావంతోనే వాళ్ళ ఫోటోలు వేసుకుంటారు. ఆ లెక్కను చూసుకుంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా ఓడిపోతున్నానని ఆస్తి పత్రాల మీద ఫోటోలు వేసి ఉండాలి, అవునా కాదా? నువ్వు అన్నదేంటి? ఒక వ్యక్తి, ఒక ముఖ్యమంత్రి కానీ ప్రధానమంత్రి కానీ ఒక దాని మీద ఫోటో వేసుకున్నారు అంటే వాళ్ళకి ఇన్సెక్యూర్ ఫీలింగ్ ఉంది, ఎక్కడ ప్రజలు మమ్మల్ని మర్చిపోతారో, మర్చిపోకుండా కనపడాలనే ఉద్దేశంతో వాళ్ళ ఫోటోలు వేసుకుంటారని నువ్వే కదా అన్నావు. మరి మా ఆస్తి పత్రాల మీద జగన్మోహన్ రెడ్డి ఫోటో వేశాడంటే ఇన్సెక్యూర్గా ఫీల్ అయ్యి ఓడిపోతున్నారనే ఒక భయంతో వేశాడా లేదా? ఆ రోజు తప్పైనప్పుడు ఈ రోజు జగన్మోహన్ రెడ్డిని ఖండించాలా లేదా? వాస్తవానికి ప్రొఫెసర్ నాగేశ్వరరావు లాంటి వాళ్ళు గట్టిగా నిలదీయాలా. జగన్మోహన్ రెడ్డి గారు మీరు తెలియచేశారో తెలియజేశారో నాకు తెలియదు, ఆస్తి పత్రాల మీద ఫోటోలు వేయటం కరెక్ట్ కాదు, అసలు దేని మీద ఫోటోలు వేయటం కరెక్ట్ కాదు, మీరు వెంటనే దీన్ని విరమించుకోకపోతే తర్వాత తీవ్ర విమర్శలు వస్తాయి, ఇది న్యాయస్థానాల్లోకి వెళ్తే చెల్లుబాటు కూడా కాదు, తర్వాత మీకే ఇబ్బందులు వస్తాయని చెప్పి ఒక ఉన్నతమైన సలహా ఇవ్వాల్సిన ముసుగు మేధావి నిన్న ఏ విధంగా సమర్థించాడో చూసాం, అది కూడా ఒకసారి చూపిస్తా చూడండి.
జగన్మోహన్ పాస్ భూమి నాది, పుస్తకం నాది, మధ్యలో జగన్మోహన్ రెడ్డి ఫోటో అయింది.
ఏనండి
కానీ ఇచ్చే జగన్మోహన్ రెడ్డి కదా, పుస్తకం నీదే కావచ్చు.
ఏమన్నాడు అన్నారు కదా, ఇచ్చేది జగన్మోహన్ రెడ్డే కదా, పుస్తకం నీదే కావచ్చు అంట. మరి మొన్న వ్యాక్సినేషన్ సర్టిఫికేట్ ఇచ్చింది కూడా కేంద్ర ప్రభుత్వమే కదా, నరేంద్ర మోదీ ఫోటో వేసుకుంటే ఎందుకు అంత రాద్ధాంతం చేశావు? నేను ఫోటోలు వేసుకోమని నేను చెప్పట్లా, నరేంద్ర మోదీ గారి ఫోటో కరెక్ట్ అని కూడా నేను చెప్పట్లా. కానీ ఆ రోజు రూపాయి బిళ్ళంత ఉన్నటువంటి నరేంద్ర మోదీ గారి ఫోటోనే నువ్వు తప్పంటే ఈరోజు ఏకంగా మాకు ఇచ్చేది పాసుబుక్కో లేదా వైసీపీ రంగుల పుస్తకమో అర్థం కాని పరిస్థితుల్లో అన్ని పేజీల మీద వాళ్ళ ఫోటోలు వేసేసి వాళ్ళ పార్టీ కలర్లు వేసేసి ఇస్తున్నారే, అది తప్పు కాదా ప్రొఫెసర్ నాగేశ్వరరావు? దాన్ని నువ్వు ఖండించాల్సిన అవసరం లేదా? ఏనండి ఒకసారి ఏమన్నాడు?
పుస్తకం నాది, మధ్యలో జగన్మోహన్ రెడ్డి ఫోటో అయింది. కానీ
ఫ్లోలో జగనన్న వచ్చేసింది చూసారా, విన్నారా? జగనన్న వచ్చేసిందంటే వాళ్ళకు ఉన్నటువంటి అవినాభావ సంబంధం అది. మీరు ఏమన్నా కావాలంటే మళ్ళీ వెంటనే నాలుగు ఖర్చుకున్నాడు,
నాది పుస్తకం నాది, మధ్యలో జగన్మోహన్ రెడ్డి ఫోటో అయింది.
విన్నారుగా అది.
కానీ ఇచ్చేది జగన్మోహన్ రెడ్డి కదా, పుస్తకం నీదే కావచ్చు, ఇచ్చేది రాష్ట్ర ప్రభుత్వం కదా. మరి
రాష్ట్ర ప్రభుత్వం అయితే రాష్ట్ర ప్రభుత్వం సింబల్ కదా వేయాలి. రాష్ట్ర ప్రభుత్వానికి ఒక ఎంబలం ఉంది కదా, ఆ రాజముద్ర ఉంది కదా, మరి ఆ రాజముద్రని కదా వేయాలి. ప్రధానమంత్రి పాసుపోర్ట్ల మీద ఆ రాజముద్రని వేస్తున్నాడా, ఆయన ఫోటో వేస్తున్నాడా? ప్రభుత్వమే కాదంట్లా, ప్రభుత్వంలోకి వచ్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి రేపు వెళ్ళిపోతాడు. ప్రభుత్వం అనేది శాశ్వతం, రాజముద్ర అనేది శాశ్వతం, జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి శాశ్వతం కాదు కదా. ఆ పదవిలో ఉన్నంతకాలం ఆ 5 ఏళ్ల పాటు పాలిస్తాడు, తర్వాత దిగిపోతాడు, తర్వాత వేరొకరు వస్తారు. అంటే అక్కడ మార్పులు అనేవి జరుగుతాయి, కానీ వ్యవస్థ అనేది పర్మనెంట్గా ఉండేది. మరి ఇంత చిన్న లాజిక్ నువ్వు ఎలా మిస్ అయ్యావు, దీన్ని ఎలా చెప్పలేకపోయావు నువ్వు?
ఉదాహరణకు నీ బర్త్ ఇస్తారు, నా బిడ్డ బర్త్ సర్టిఫికేట్ మీద ఆ మున్సిపాలిటీ వాడు సంతకం ఏంది అని అనొచ్చా? వాడెవడు సంతకం పెట్టాడు మున్సిపాలిటీ వాడు? నా బిడ్డ
మున్సిపాలిటీ వాళ్ళు సంతకం పెట్టారు అంటే ఆ బర్త్ సర్టిఫికేట్ చెల్లాలి అంటే ఆ హోదాలో ఉన్నటువంటి అధికారి పెట్టాలా. అక్కడ ఈరోజు కన్నయ్య పెట్టవచ్చు, రేపు రాంబాబు పెట్టవచ్చు, ఎల్లుండ ప్రొఫెసర్ నాగేశ్వరరావు పెట్టవచ్చు ఆ హోదాలో. కానీ అక్కడ ఏసే రాజ సింబల్ ఉంది, సింబల్ ఉంది కదా, స్టాంప్ ఉంది కదా, ఏమని వేస్తాడు? మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ అని వేస్తాడా, లేదా ఆడు సొంత పేరు వేసుకుంటాడు అక్కడ స్టాంపు? 100 మంది మారినా వేసే స్టాంప్ ఒకటే, హోదాలో సంతకం పెట్టే వ్యక్తి మారితే మారొచ్చు. అలాగా నువ్వు చెప్పిన ఈ లాజిక్నే పట్టుకుని నేను సంతకం పెట్టాను కాబట్టి నా ఫోటో వేసుకుంటానంటే కుదురుతా? బర్త్ సర్టిఫికేట్ మీద అమ్మ నీ పిల్లోడికి ఇచ్చిన సర్టిఫికేట్ మీద నేను సంతకం పెట్టా, పైన నా ఫోటో వేసుకుంటానంటే ఊరుకుంటారా? ఊరుకుంటారా దాన్ని? మరి ఇదేమి లాజిక్? బోడిగుండికి ఆ మోకాలికి లింక్ వేసి ఏమి లాజిక్ ఇది నాకు అర్థం కాలా.
సర్టిఫికేట్ ఇది అంటే ఎట్లా లాజిక్ ఉంటుందా దానికి ఏమైనా? నీ బిడ్డ సర్టిఫికేట్ మీద కూడా మున్సిపాలిటీ వాడు పెడితే అది చెల్లుతుంది, అవునా కాదా? డెత్ సర్టిఫికేట్ ఉంటుంది. అరే
ఇప్పుడు నువ్వు లైన్లోకి వచ్చావు. ఇప్పుడు సర్టిఫికేట్ అనేది బర్త్ అయినా డెత్ అయినా మున్సిపాలిటీ వాళ్ళు ఇస్తేనే చెల్లుద్ది. అలాగే ఇప్పుడు ఆస్తి పత్రాలు కూడా ప్రభుత్వం ఇస్తేనే చెల్లుబాటు అవుతాయి, సబ్ రిజిస్టర్ ఆఫీస్లో చేసుకుంటేనే చెల్లుబాటు అవుతాయి. కానీ వాటి మీద వాళ్ళ ఫోటోలు వేయలేదు కదా. డెత్ సర్టిఫికేట్ల మీద బర్త్ సర్టిఫికేట్ల మీద సంతకం పెట్టారు కానీ ఫోటోలు వేసారా? వేయలేదు కదా. మరి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఒకవేళ తన అధీనంలో ఏదైనా పాస్బుక్ ఇచ్చుంటే ముఖ్యమంత్రి హోదాలో ఆయన సంతకం పెట్టవచ్చు, తప్పులేదు. మరి ఆయన ఫోటోలు ఎందుకు అంటా నేను. రేపొద్దున జగన్మోహన్ రెడ్డి ఫోటోలతో ఇచ్చినటువంటి పాసు పుస్తకాలు వచ్చే ప్రభుత్వాలు కొనసాగిస్తాయా? ఈ ప్రభుత్వం కొనసాగించిన సంక్షేమ పథకాలకు జగన్మోహన్ రెడ్డి ఫోటో ఉంది, వచ్చే ప్రభుత్వాలు కొనసాగిస్తాయా? మార్చుకోవా? మరి అలా అప్పుడు సరే పథకాలంటే మార్చుకుంటారు, ఓకే. మరి పాసు పుస్తకాల సంగతి ఏం చేయాలి? అసలు మా ఆస్తి మీద జగన్మోహన్ రెడ్డి మొహం ఎందుకు ఉండాలి? అది కదా నువ్వు చెప్పాల్సిన లాజిక్.
వచ్చింది మా ఇంటోడు కదా సర్టిఫికేట్ ఇవ్వడానికి అంటే డెత్ సర్టిఫికేట్ ఇవ్వాల్సింది మున్సిపాలిటీ వాళ్ళే, వాళ్ళు ఇస్తేనే చెల్లుతుంది, లేకపోతే చెల్లదు. మనం అనగలమా? 10th class certificate SSC board ఇస్తుంది, పరీక్ష రాసింది నేను.
విన్నారు కదా, ఇందాక కూడా 10th class సర్టిఫికేట్ల మీద ఇంకా నయం ఏ ముఖ్యమంత్రికి గుర్తు రాలేదు. గుర్తొస్తే వాళ్ళ ఫోటోలు వేసుకునే వాళ్ళే, ఎందుకంటే ఇన్సెక్యూర్గా ఫీల్ అవుతారు నాయకులు, అందుకని కనపడిన అన్నింటి మీద వేసుకుంటారు. ఇంకా నయం ఎవరికి 10th class సర్టిఫికేట్ల మీద ఫోటోలు వేసుకోవాలనే ఆలోచన రాలేదని మాట్లాడింది ప్రొఫెసర్ నాగేశ్వరరావే కదా. ఇందాక ఆల్రెడీ వీడియో ప్లే చేసి చూపించే కదా. ఇప్పుడు ఏమంటున్నాడు ఒకసారి.
సర్టిఫికేట్ ఇవ్వడానికి అంటే డెత్ సర్టిఫికేట్ ఇవ్వాల్సింది మున్సిపాలిటీ వాళ్ళే, వాళ్ళు ఇస్తేనే చెల్లుతుంది, లేకపోతే చెల్లదు. మనం అనగలమా? 10th class certificate SSC board ఇస్తుంది, పరీక్ష రాసింది నేను, మార్కులు తెచ్చుకున్నది నేను, మళ్ళీ నువ్వు కూడా సర్టిఫికేట్ ఇచ్చినానికి అంటే 10th class board వాడు, ఎస్ఎస్సి బోర్డు వాడు చెప్పండి సర్టిఫికేట్ ఆ చెల్లుతుంది సర్టిఫికేట్, నువ్వే రాసు.
ఎస్ఎస్సి బోర్డు అనేది ప్రభుత్వ అధీనంలో పనిచేసే ఒక విభాగం, మరి మున్సిపల్ ఆఫీస్ అయినా ప్రభుత్వంలో పనిచేసే ఒక విభాగం. అంటే వ్యవస్థలో పనిచేసే విభాగాలకు అందులో పనిచేసే వ్యక్తులకు తేడా తెలియకపోవడం శోచనీయం. వ్యవస్థ వేరు, వ్యక్తి వేరు. అక్కడ మున్సిపల్ ఆఫీస్ అయినా ఎస్ఎస్సి బోర్డు అయినా ప్రభుత్వమైనా పర్మనెంట్గా ఉండేవి. అందులోకి ఎవరైనా రావచ్చు, వెళ్ళొచ్చు ఆ సమయానికి అనుగుణంగా. అలాగే ఒక ప్రభుత్వ ఉద్యోగి ఉంటాడు, తన రిటైర్మెంట్ వరకు కూడా పనిచేస్తూనే ఉంటాడు. మరి జగన్మోహన్ రెడ్డి రిటైర్మెంట్ వరకు ముఖ్యమంత్రిగా ఉంటాడా? ఉంటాడా? రిటైర్మెంట్ వరకు ముఖ్యమంత్రిగా ఉంటాడా? పాలిటిక్స్లో రిటైర్మెంట్ ఉందా? ఒక ప్రభుత్వ ఉద్యోగి రిటైర్మెంట్ వయసు వరకు కూడా ఖచ్చితంగా పనిచేస్తాడు. అలాగే నువ్వు చెప్పావు కదా ఇందాక లాజిక్, ఒక 10th class certificate కానీ, ఒక డెత్ సర్టిఫికేట్ కానీ, బర్త్ సర్టిఫికేట్ కానీ ఆ హోదాలో ఉన్నటువంటి అధికారి సంతకం చేసి ఆ ముద్ర వేసి ఇస్తే అది జీవితకాలం చెల్లుద్ది. మరి జగన్మోహన్ రెడ్డి ఇచ్చే పాసు పుస్తకాలు జీవితకాలం చెల్లుతాయా? ఆయన ఫోటోతో ఇచ్చే పాసు పుస్తకాలు జీవితకాలం చెల్లుతాయా? నువ్వు ఇందాకన్నావే డెత్ సర్టిఫికేట్ల మీద బర్త్ సర్టిఫికేట్ల మీద అధికారుల ఫోటోలు లేవు కాబట్టే అవి చెల్లుబాటు అవుతాయి. వాళ్ళు కూడా ఫోటోలు వేసుకుంటే అవి కూడా చెల్లుబాటు కావు. అలాగే ఇప్పుడు కూడా ప్రభుత్వం రెవెన్యూ శాఖ ఆధ్వర్యంలో ఇవ్వాలి, పాసు పుస్తకాలు ఇవ్వాలి, దానికి రాజముద్ర వేసుకోవాలి, ఆంధ్రప్రదేశ్ ఎంబ్లం వేసుకోవాలి, అక్కడ ఎవరైతే సంబంధిత తహసీల్దార్ అధికారి ఉంటాడో ఆయన సంతకం పెట్టాలి, అప్పుడే చెల్లుబాటు అవుద్ది, అందరికీ తెలుసు. అలాగని ఫోటోలు వేస్తే ఎలా చెల్లుబాటు అవుద్ది కదా? మరి ఇంత చిన్న లాజిక్ ఎలా మర్చిపోయావు?
చదువు చెప్పింది నేను, పరీక్ష రాసింది నా విద్యార్థి, మార్కులు వచ్చింది నా స్కూల్లో, నేనే ఇస్తాను హెడ్ మాస్టర్ అంటే నడుతుందా చెల్లుతుందా?
ఈ లాజిక్ చెప్పావు కదా, నేను ఒక లాజిక్ చెప్తా. ఏమంటాడు? నా విద్యార్థి నా స్కూల్లో చదివాడు కాబట్టి నేనే దిద్దుకుని మార్కులు వేసుకున్నానంటే చెల్లుబాటు అవుద్దా అంటున్నావు. అలాగే ఇప్పుడు నేనేమంటానంటే నా భూమి నా తాతల నుంచో నా తండ్రి నుంచో వచ్చింది కాబట్టి పాసు పుస్తకమే నేనే సంతకం పెట్టుకుంటా, చెల్లుద్దా? ప్రొఫెసర్ నాగేశ్వరరావు చెల్లుద్దా? చెప్పు సమాధానం. నువ్వు అన్నావు కదా పాఠాలు చెప్పారు కాబట్టి మాస్టర్ మార్కులు అయితే చెల్లుద్దా అన్నావు. మరి భూమి నాది కాబట్టి నా తండ్రి నుంచో నా తాత నుంచో నా లేదా నా కష్టార్జితమో కాబట్టి నేను నా పాస్ పుస్తకాల మీద నేనే సంతకం పెట్టుకుంటా, నా సర్వే నెంబర్లు నేనే వేసుకుంటా, చెల్లుద్దా? నేను ప్రొఫెసర్ నాగేశ్వరరావుని అడుగుతున్నా, చెల్లుద్దా? చెల్లదు కదా. దానికి ప్రభుత్వ ఆమోదం కావాలి కదా, రెవెన్యూ శాఖ ఆమోదం కావాలి కదా, తహసీల్దార్ సంతకం చేయాలి కదా, ఆన్లైన్లో ఎక్కించాలి కదా, అప్పుడు కదా చెల్లుబాటు అవుద్ది.
ఈ లాజిక్లు మాకు రాదా? కోడిగుడ్డుకి మోకాలికి ఏసి మాట్లాడటం మాకు రాదా? మేము చెప్పాలా? దీనికి మళ్ళీ నాలెడ్జ్ కావాలా, వయసు కావాలా? ఈ మాత్రం బోర్డు లాజిక్ 10వ తరగతి పిల్లోడు చెప్తాడు, ఆ మాత్రం తెలియకుండా నువ్వెలా మాట్లాడావు? మేము చెప్తాం ఇలాంటి చాలా లాజిక్లు.
అందువల్ల ఇప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి ఫోటో ఎందుకు అన్నదానికి మరి ఆ సంతకం ఎవరిది చెప్పండి. సంతకం
ముఖ్యమంత్రి ఫోటోకి సంతకం అంటే ఒక హోదాలో ఉన్న అధికారి పెట్టిన సంతకము, ముఖ్యమంత్రి ఫోటో రెండు ఒకటేనంట. అరే బాబు, ఆ హోదాలో ఉన్న అధికారి పెట్టిన సంతకం జీవితకాలం చెల్లుద్ది చెప్పింది అదే. ముఖ్యమంత్రి ఫోటో తీసిన పాసు పుస్తకం జీవితకాలం చెల్లుద్దా? చెల్లుద్దా? సమాధానం చెప్పు, చెల్లుద్దా? నీకు తెలియదా? మరి ఎందుకు ఈ లాజిక్? ఏమంటాడు? పాసు పుస్తకం మీద ఫోటో ఎందుకన్న వాళ్ళు మున్సిపల్ డెత్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ల మీద సంతకం ఎందుకని అడగాలంట. ఇది చెప్పే లాజిక్ అది. పాసు పుస్తకం మీద జగన్మోహన్ రెడ్డి ఫోటో ఎందుకని మనం నిలదీసామనుకోండి, నీ టెన్త్ సర్టిఫికేట్ మీద ఎస్ఎస్సి బోర్డు సంతకం ఎందుకు? నీ బర్త్ సర్టిఫికేట్ మీద మున్సిపల్ ఆఫీసర్ సంతకం ఎందుకు? ఇది లాజిక్. అంటే వ్యవస్థకి వ్యక్తికి తేడా లేదు. ప్రభుత్వ ఆధీనంలో పనిచేసే విభాగాలు ప్రభుత్వానికి, అందులో పనిచేసే వ్యక్తులకు తేడా లేదు. ఈ మనిషికి తెలియదు, ఈయన మేధావి.
రాష్ట్ర ప్రభుత్వ అధికారి ఉంటుందా ఉండదా? పట్టదా పాస్బుక్ ఎంఆర్ఓ సంతకం ఉంటుంది కదా. ఎంఆర్ భూమి నాది, పుస్తకం నాది, మధ్యలో ఎంఆర్ఓ సంతకం ఏంటి? నేనే పెట్టుకున్న సంతకం అనుకుంటే నడుతుందా? అందువల్ల టెక్నికల్గా రాష్ట్ర ప్రభుత్వం
ఇప్పుడు లైన్లోకి వచ్చాడు కదా, భూమి నాది పుస్తకం నాది కాబట్టి నేనే సంతకం పెట్టుకున్నానంటే కుదరదు. వ్యవస్థలో ఉన్నటువంటి ఎంఆర్ఓ సంతకం పెట్టాలా. ఆయన ప్రభుత్వంలో పనిచేసే ఒక అధికారి. అక్కడ ఎల్లారావు, పుల్లారావు, ఇంకోరావు ఇంకోరావు ఎవడైనా రావచ్చు కదా. వాళ్ళు మారతారు, వాళ్ళు శాశ్వతం కాదు. తహసీల్దార్ పదవి అనేది శాశ్వతం, కానీ అందులో వచ్చి వెళ్ళే వాళ్ళు శాశ్వతం కాదు. అలాగే ఇక్కడ ప్రభుత్వం అనేది శాశ్వతం, జగన్మోహన్ రెడ్డి శాశ్వతం కాదు. వస్తాడు వెళ్తాడు, ఇంకొకడు వస్తాడు రేపు పొద్దున్న. అది కదా నువ్వు చెప్పాలి, అది కదా నువ్వు మాట్లాడాలి.
ఇచ్చే పాస్బుక్ కనుక భూమి నాది, పుస్తకం నాది, మధ్యలో ముఖ్యమంత్రి ఎవరు అనే అవకాశం లేదు.
అది మ్యాటర్ ఏంటంటే ఫైనల్గా ఏం చెప్తాడంటే, ముఖ్యమంత్రి భూమి మీద అయినా ఇచ్చేది ముఖ్యమంత్రి కాబట్టి ముఖ్యమంత్రి ఫోటో వేసుకోవచ్చు అని చెప్పి ఈయన చెప్తాడు. మరి ఇంతకుముందు వీడియోలు కూడా మనం చూసాం, ఏం చెప్పాడు? ఇంకా నయం ఎవరికి గుర్తురాలా, 10th class certificate మీద ఫోటోలు వేసుకుందరు, వ్యాక్సినేషన్ మీద ప్రధానమంత్రి ఫోటో ఎందుకు? మాట్లాడింది ఎవరు? నేనా? ఆయనే కదా, ఆయన మాటలే కదా, అవేమీ ఫేక్ వీడియోలు కాదు కదా. ఇది ప్రొఫెసర్ నాగేశ్వరరావు అసలు భాగోతం. పూర్తిగా జగన్మోహన్ రెడ్డికి అమ్ముడు పోయి ఆయన వైపు తిరిగిపోయి ఆయన్ని కాపాడటం కోసం ఈరోజు తన వక్రబుద్ధిని బయటపెట్టి ఈరోజు అపాసు పాలయ్యాడు. కాబట్టి ఇలాంటి వాళ్ళ మాటలకు ఎటువంటి పరిస్థితిలో క్రెడిబిలిటీ ఉండదు. వీళ్ళకన్నీ తెలిసినా కానీ ఒక పార్టీకి కొమ్ము కాసి ఆంధ్రప్రదేశ్ ఆగమాగం అయిపోయిందని అందరికంటే బాగా తెలుసు, ఆంధ్రప్రదేశ్ అప్పులు ఊపులో గురిగిపోయిందని నాగేశ్వరరావుకు తెలుసు, ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగాలు లేక నిరుద్యోగ యువత ఆత్మహత్యలు చేసుకుంటున్నారని ప్రొఫెసర్ నాగేశ్వరరావుకు తెలుసు. రైతులు ఆత్మహత్య చేసుకున్నారని ప్రొఫెసర్ నాగేశ్వరరావుకు తెలుసు. ఒక పరిశ్రమ రాష్ట్రానికి రాలేదని ప్రొఫెసర్ నాగేశ్వరరావుకు తెలుసు. అయినా సరే ఆంధ్రప్రదేశ్ ఎలా పోయినా సరే జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పేటీఎం చిల్లరకు నేను న్యాయం చేయాలా, ఆ ప్యాకేజీకి న్యాయం చేయాలా, ఆయన్ని నేను కాపాడాలా, ఈ ఉద్దేశం తప్ప వేరే ఉద్దేశం ఏం కనపట్ల. రాష్ట్ర సంక్షేమం కోసమో, రాష్ట్ర భవిష్యత్తు కోసమో, అందులో ఉన్న 5 కోట్ల మంది కోసమో ఏ రోజు ప్రొఫెసర్ నాగేశ్వరరావు ఆలోచించలా, ఏ రోజు జగన్మోహన్ రెడ్డి నిలదీలా. ల్యాండు శాండు వైను లేకపోతే ఎర్రచందనం దగ్గర నుంచి ఒకటి కాదు రెండు కాదు అన్నీ అక్రమాలే కదా. ఏ రోజైనా నిలదీసావా? కల్తీ మద్యం దాకా ఎంతమంది చనిపోయారు, ఏ రోజైనా నిలదీసావా? సుప్రీంకోర్టు ఇసుక విషయంలో సుప్రీంకోర్టు చివాట్లు పెట్టింది, అలాగే ఎన్జిటి చివాట్లు పెట్టింది, ఏ రోజైనా నిలదీసావా? ఇది ప్రొఫెసర్ నాగేశ్వరరావు అసలు భాగోతం. కాబట్టి ఇలాంటి ముసుగు మేధావుల మాటలు ఎవరు పట్టించుకోవద్దు.